రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత నైన్ హాయ్ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ కిరణ్ కుమార్ అలయాస్ అగ్గిపెట్టి మచ్చ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయినటువంటి ఓ వ్యక్తి అయితే అతని మెంటల్ స్టేటస్ని ఉపయోగించుకొని కొంతమంది యూట్యూబర్లు ఇబ్బంది పడుతూ యూట్యూబ్ వీడియోలు చేసేటువంటి పరిస్థితులు మనం చాలా వరకే చూసాం కాకపోతే ఇటీవల మచ్చాని హైదరాబాద్కి తీసుకెళ్లినటువంటి ఒక టీము అతని పైన దాడి చేసినట్టు తెలుస్తోంది ప్రస్తుతం నేను మచ్చా వాళ్ళ ఇంటికి వచ్చాను వాళ్ళ దగ్గర దాడికి గురైనటువంటి నేపథ్యంలోనే చాలా బాధ అయితే పడుతున్నటువంటి పరిస్థితి అయితే వాళ్ళు తీసుకొని వెళ్ళి షూటింగ్ అనే పేరుతో ఎందుకు అతన్ని హింసించారు అనే విషయాలు కూడా మీకు క్లియర్ కట్గా తెలిపే ప్రయత్నం చేస్తాను నేను తిరుపతికి సమీపంలో ఉన్నటువంటి మల్లంగుంట వైఎస్ఆర్ కాలనీ వద్దున్నాను ఇదే అగ్గిపెట్టి మచ్చ నివాసము ఆయన ఇక్కడే ఉంటున్నారు ఆయన అక్కతో పాటు అయితే ఇటీవల పద్నాలుగో తారీఖున ఆయనకి షూటింగ్ ఉందని చెప్పి వైజాగ్ సత్య అనేటువంటి వ్యక్తి అతన్ని హైదరాబాద్కి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది అంటే ఇప్పుడు బిగ్ బాస్ లాగా చిన్న బాస్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ అయితే జరుగుతోంది ఆ ప్రోగ్రాంకి సంబంధించి షూటింగ్ చేస్తుండగానే అక్కడ కొంతమంది ఎక్కువ మోతాదులో అక్కిపిట్టి మచ్చాకి మద్యం తాగిపించి ఆ షూటింగ్లో కొంత అతనిపైన దాడి చేసే ప్రయత్నం అయితే చేశారు ప్రస్తుతం వాళ్ళు అక్కడ నుంచి తప్పించుకొని రావడమే గగనంగా వాళ్ళు ఫ్యామిలీ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళ అక్క సహాయంతో ఆయన బయటపడ్డారని చెప్పుకోవచ్చు ప్రస్తుతం ఆయన మనకు అందుబాటులో ఉన్నారు ఆయన నివాసంలోనే ఆయన ఉన్నారు బాగున్నావా హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళావు ఏ ప్రోగ్రాం జరుగుతుంది అక్కతో పాటు ఎవరు తీసుకెళ్లారు సత్య వైజాగ్ సార్ వైజాగ్ అక్కడ షూటింగ్ జరిగింది జరిగింది అండ్ హైదరాబాద్ తీసుకొని వెళ్ళి ఏం చేశారు అప్పుడు తాగి పిచ్చి నన్ను కొట్టారు సార్ అంటే ఎవరు కొట్టారు అన్న అన్న సార్ చెప్పు విజు విజ్జు విజు అనే వ్యక్తి వ్యక్తి ఏం చేస్తాడు అతను ఏమా సార్ నాకు తెలియదు ఫస్ట్ టైం ఇది ఓకే అంటే తీసుకొని వెళ్ళి షూటింగ్ చేశారా మీరు చేశారు షూటింగ్ చేసిన తర్వాత కొట్టారు ఓకే అంటే కొట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే అక్కడ ఏమైనా గొడవలు ఏమన్నా జరిగినాయి మీరేదాన్ని తప్పుగా ఏమంటున్నా అడగండి పక్కనే ఉంది కదా మా అక్కడ కూడా అంటే మిమ్మల్ని కొట్టే సమయంలో ఎవరున్నారు మేము పక్కన ఉన్నాడు ఉప్పుల బాలు ఉన్నాడు కొట్టినోడు ఉన్నాడు ఒక ఇద్దరు మొత్తం పది పదహైదు మంది అక్కరు అంటే వాళ్ళేమి అడ్డుకోలేదా ఎందుకు కొడుతున్నారు అడ్డుకోలే ఉప్పల బాలు మా అక్కే వచ్చింది వచ్చి అడ్డుకున్నారు అయినా కూడా కొట్టారా కొట్టారు ఓకే ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ నాలుగు రోజులు ఉన్నారు సార్ నాలుగు రోజులు ఇబ్బంది పెట్టారు అంటే షూటింగ్ చేయాలని ఎంత డబ్బులు ఇచ్చారు ఏం ఒక్క రూపాయి ఓకే ఫోన్ పాటు ఫోన్ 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 కూడా లాక్కుని లాక్ చేస్తుంది అంటే హైదరాబాద్ కి దూరంలో ఒక ఫామ్ హౌస్ లో ఉన్నారు అని తెలుస్తుంది బయటకు రాని లేదా రాని రెండు నుంచి బస్ స్టాండ్ దూరం ఉంటుంది సార్ ఓకే అక్కడ పోయి పెట్టారు నాలుగు రోజులు అంటే ఈ ప్రోగ్రామ్ ఏంటి అసలు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు అది కాదు ఇప్పుడు మీరు వెళ్ళారు కదా ప్రోగ్రాము ఆ ప్రోగ్రామ్ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇంతకు ముందు ఎప్పుడైనా షూటింగ్ జరిగిందా జరిగింది చెప్పక నాలుగు రోజులు జరిగింది అక్కడ షూటింగ్ ఓకే ఎక్కువ తాగిపిచ్చి కొట్టారు అంటే ఎందుకు కొట్టారు అనే విషయం ఏమైనా తెలుసా తెలియదు సార్ అంటే ఎక్కువ తాగేస్తారు మామూలుగా తాగేదానికంటే కూడా ఎక్కువ లో మీ స్నేహితులు అంటే మీతో పాటు మీ కొలీగ్స్ అందరు ఉన్నారు కదా కూడా వాళ్ళు వద్దని చెప్పలేదు అసలు తాగుమా తాగుమా ఫాస్ అనే ఉంటాయా స్వామి నాకు ఎక్కువ అయిపోయింది అంటే తాగరదు అదేం చేస్తుంది కానీ తాగి పిచ్చి సో దిపించుకొని వాళ్ళ దగ్గర కొట్టించుకొని ఫోన్ ఫోన్ దింగారు ఫోన్ పాటు పోను డబ్బు ఇలా ఒక రూపాయి ఏంది ఇది కథ మళ్ళీ ఎట్లా బయటపడ్డారు అక్కడ నుంచి అక్కడ నుంచి ఎట్లా వచ్చారు తప్పించుకొని వచ్చారా తప్పించుకునే వచ్చిన ఓకే అంటే మళ్ళీ నాలుగు రోజులు పెట్టారు అంటే షూటింగ్ పూర్తి కాకపోతే డబ్బులు తిరిగి ఇవ్వాలి మీరు ఇంత అనేసి అని చెప్పి చెప్పారండి వాళ్ళు డబ్బులు పెట్టారంట కదా పెట్టుబడి పెట్టి షూటింగ్ చేస్తున్నాము మీరు వెళ్ళిపోతే డబ్బులు ఇవ్వాలి అంటే ఎందుకు కిరణ్ గారు మీరు అంటే వెళ్ళి అంత ఇబ్బంది పడ్డము అవసరం అంటారా అంటే వాళ్ళు ఇచ్చే పదివేలు ఇరవై వేలకి మీ ప్రాణాల మీద తెచ్చుకొని మీ అక్క కూడా హార్ట్ పేషెంట్ గా తెలుస్తుంది ఎందుకు అంత ఇబ్బందులు అంటే తిరుపతిలోనే ఉండి చిన్న సార్ చిన్న ప్లాన్ అంటే ఎవరు ప్లాన్ అంటారు సత్య ప్లాన్ కూడా ముందు ఫోన్ తీసుకోవడం ఏంది తాగిపించేది ఏంది ముందు వీడియో తీసుకున్నారు ముందు తాగిపించినారు డబ్బు ఇవ్వలేదు మీ చేతిలో ఒక రూపాయ రూపాయ కూడా లేదు మా దగ్గర అంటే మిమ్మల్ని కొట్టారు కదా ఎట్లా దాడి చేశారు ఎట్లా కొట్టారు నాడు సంపకపోతే అక్క అక్కడికని నువ్వు పడిపోయారు మళ్ళా మళ్ళా కొట్టారా లేపి రెండు మాటలు కొట్టినాడు అంటే ఆ టైంలో రిక్వెస్ట్ చేసాడు చేసాను మా యొక్క కాలం మీద పడుతుంది అన్నం పెడుతుంది కడ్డం ఎన్ని చేసినా వాళ్ళు అంటే వాళ్ళు కూడా తాగిస్తున్నారా వాళ్ళు ఓకే అంటే విజయ్ అనే వ్యక్తి ఆయన ఒక్కడే కొట్టాడా మిమ్మల్ని ఆయన అక్కడే కొట్టాడు అప్పుడు ఉప్పల బాలు మీ యొక్క ఇద్దరు వచ్చి అడ్డుకున్నారు అడ్డుకున్నారు వడ్డుకున్నా కూడా కొడతానే ఉన్నాడు కొట్టినాడు మూడో మా అక్క తగిలింది మీ అక్కను కూడా కొట్టారా కొట్టారు ఎందుకు అంత కొట్టాల్సి వచ్చింది అనేసి అంటే ఏమన్నా ఐడియా ఉందా నాకు మీరు ఆయన చెప్పింది చేయలేదని ఏమన్నా కొట్టారా లేదు చెప్పింది అంటే చేస్తానే కాదు ఉండాను అంటే మీరు ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ చేయలేదు అని ఏమన్నా కొట్టారా ఉండొచ్చు సార్ మామూలుగా షూటింగ్ లో అంటే మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు కదా రెచ్చగొట్టి కావాలనే మీ నోట్లో నుంచి తప్పుడు మాటలు రానించము లేకపోతే ఇంకొకరి పైన మీరు అలాంటివన్నీ తీసుకుంటూ ఉంటారు కదా అలాంటివి చేయొద్దండి నేను మామూలుగా అలాంటి ఉంటే నాకు మెంటల్ స్టేటస్ బాగాలేదు నా ఆరోగ్యం బాగాలేదు అని చెప్పలేదా మీరు ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు సార్ తీసినారు అన్ని చేసినారు డబ్బు ఇయ్యలేదు ఫోన్ ఇయ్యలేదు అంటే ఇంతకు ముందు కూడా నువ్వు ఎల్లున్నావు కదా ఇట్లా జరిగినాయా లేదు కొన్ని షోస్ లో అంటే అప్పుడు డబ్బులు ఇచ్చి బాగా చూసుకుని అంటే అప్పుడు కూడా నేను కొద్దిగా టార్చర్ పెట్టేవాళ్ళు వీడియోలు కూడా మేము అప్పుడు ఇబ్బంది కలగలేదు అప్పుడు ఇబ్బంది కలగదు అంటే మధ్య మధ్యలో కొన్ని తలసిపోయి పడుకుంటారు ఆ సమయంలో కూడా ఇబ్బంది పెట్టారు అంటారు లేదు అంటే దమ్ వస్తున్నదే నిలిపేస్తారు మొన్న జరిగిన ఇన్సిడెంట్ లో మీరు కొంతసేపు రెస్ట్ తీసుకుంటాను కూడా వాళ్ళు వదలలేదు వదలలేదు అనేసి అని అవును సార్ అంటే ఏమున్నారు పడుకుంటాన ఉన్నారు అని పడుకుంటే రెస్ట్ ఇబ్బ గన్ సో దమ్ వస్తున్నది అంటే కూడా ఏ లేదండి ఒప్పుకోరు అసలు ఒప్పుకోరు సో ఫైనల్ గా అంటే కొట్టారు మిమ్మల్ని పైన కొట్టారు అక్కడ నుంచి ఒక రకంగా ప్రాణాలతో బయటపడి వచ్చారు వచ్చాను పోలీసులకి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా ఇది జరిగింది కదా ఇచ్చాను సార్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత మీరు అక్కడ నుంచి తిరుపతి వచ్చారు హైదరాబాద్ నుంచి తిరుపతికి వచ్చి ఇచ్చేసారు మళ్ళీ ఏమన్నా వాళ్ళు ఫోన్ చేశారా మీకు ఇంతవరకు జిల్లా ఎవరికి చేశారు సత్య గాని చేసేదా సత్య గాని ఎవరన్నా ఫోన్ చేశారా మీకు లేదు సార్ ఫోన్ అంత అక్కడే ఉంది ఇక్కడ అడిగారా ఫోన్ ఉన్న ఇవ్వండి అనేసి అని చెప్పి లేదని అంటే మీరు అక్కడ షూటింగ్ జరిగేటప్పుడు మీ అక్కకి కూడా కొంత హార్ట్ ప్రాబ్లం అంటే గుండెల్లో నొప్పి వచ్చింది సార్ అప్పుడు చెప్పారు ఆ విషయం వాళ్ళకి వెళ్ళిపోవాలనే సార్ నేను కైపులో ఉన్నాను సార్ అంటే నాలుగు రోజులు మిమ్మల్ని తాగిపిస్తూనే ఉన్నారు ఓకే ఫుడ్ ఏమన్నా పెట్టారు అప్పుడు అంత లేదు సాలనేస్తా అది తినే ఒకటే తినకపోయినా ఒకటే అంటే మీ మీ అక్క చెప్పారా మీతో ఈ మార్గా నాకు గుండెలు నొప్పిగా ఉంది. తగదరా అంటే మీ కాదు మీతోకి ప్రాబ్లం ఉంది ఇట్లా చెప్పునా గాని చెప్పునా గాని వల్ నమ్మల పరిస్థితి లేదు. అహా డబ్బు తీసుకోలేదు ఊర్కె నర నా కొడక నికిచ్చేదా లేవే చేయవే వీడియో అని అంటారు. ఎంత కొప్పుకొని వెళ్ళాము అక్కడా రోజుకి పదేది. అది కూడా ఇవల ఇవ్వలేదు. అంటే ఇక్కడ నుంచి టికెట్లు పెట్టి మాత్రమే తీసుకొని వెళ్ళాము పద్నాలుగో తారీఖు వెళ్ళారు నాలుగు రోజులు పాట ఆడు ఇరవై వేలు ఇచ్చి రమ్మని చెప్పినారు తర్వాత రోజుకి పదివేలు అన్నారు మిగతా నాలుగు రోజులు పెట్టుకొని డబ్బులు మిగతా ఇవ్వలేదు అంటే ఏంటి హైదరాబాద్ హైదరాబాద్కి వెళ్తే ఇలాంటివి జరుగుతున్నాయి తిరుపతిలో వీడియోలు చేసుకున్నప్పుడు ఇబ్బంది లేదు మరి ఎట్లా ఇంటిమీడియట్ కూడా హైదరాబాద్ వెళ్ళి చేస్తావా వీడియోస్ అదే మా అడగాదు అంటే నీ ఒపీనియన్ ఏంది ఇప్పుడు ఇంత ఇబ్బంది పెడుతున్నారు కదా అంటే ప్రాణాల మీదకి వచ్చే స్థాయికి వెళ్ళిపోయారు నిన్నీ కొట్టారు మీ అక్కకి కొంత గుండెల్లో నొప్పు కూడా వాళ్ళు బయటికి పంపించిన పరిస్థితి ఉంది కదా మళ్ళీ వెళ్ళి వీడియో చేసే అవకాశం ఆలోచన ఏమన్నా ఉందా లేదా హైదరాబాద్ కి తిరుపతిలోనే ఉంటే అంటే మొదటి నుంచి కూడా ఎవరు తీసుకెళ్ళేవారు నిన్న హైదరాబాద్ సత్య వైజాగ్ సత్య వైజాగ్ సత్య ఓకే ఏదైనా ఉంటే ఆయనే ఆయనే మీకు కాల్ చేసి టికెట్లు బుక్ చేస్తాడు మళ్ళీ అక్కడ దిగిన తర్వాత వాళ్ళే తీసుకెళ్ళదు ముందు వాడు కన్ఫర్మ్ చేసుకుంటాడు రైతు మాట్లాడుకుంటాడు మనకు పదివేలు ఏడు వేలు ఎనిమిది వేలు చేస్తాడు సత్య వైజాగ్ సత్య అంటే ఆయన డీల్ మాట్లాడుకొని మీకు దాంట్లో ఒక చిన్న అమౌంట్ ఇచ్చి ఆయన మీతో తీసుకుంటాడు తీసుకుంటారు ఎంత మందితో చేసాము మంచిగా ఇప్పటివరకు అక్కడ చూసు అక్క ఎంత మందితో అక్కా ఎంత మందితో చేసాము సార్ సార్ అడుగుతున్నాడు చాలా ఆరు నెలలుగా చేస్తున్నావా చేస్తున్నా సార్ ఆరు నెలలుగా మధ్యలో ఏదైనా ఇబ్బంది అన్నప్పుడు వాళ్ళు విడిచిపెట్టే వాళ్ళ ఇచ్చిపెట్టరు కొంతమంది ఇడ్స్ పెడతారు టార్చర్ పెడుతూనే ఉంటారు ఎట్లుంది మంచి ఇప్పుడు నువ్వు హెల్త్ ఇష్యూస్ ఏమైనా టాబ్లెట్లు వాడుతున్నావా టాబ్లెట్లు మీకు నీకు యాక్సిడెంట్ జరిగిన తర్వాత నుంచి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఒకవేళ సడన్ గా మైండ్ మారిపోతుంది ఓకే తింటా ఉన్నా పది పదహైదు రకాలుగా ఆలోచిస్తా ఉంటాం టీవీ కల్లా చూసిన అనుకో ఈ ఎట్ట పోతాడు చూడాలి ఈడు ఈరిని కొడతాడు చూడాలా ఎవరికి లైన్ వేస్తాడో చూడాలా ఏమి తింటాడు ఈడు చూడాలా టీపీ కలనే ఉంటాడు సచ్చిపాత ఉండాలంటే పానీయా మనం కూడా పోయేది ఎప్పటికైనా అంటే ఇప్పుడు మందు తాగినప్పుడు మాత్రం వేసుకోవాలి కదా ఆ టైంలో ఎట్లా టైంలో కూడా జేబులోనే ఉంటాయిస్తా అంటే మందు తాగినా మాత్రం వేసుకునేస్తా మందులోనే వేసుకునేస్తా టాబ్లెట్ జరిగేటప్పుడు కూడా ఖచ్చితంగా మాత్రం వేసుకోవాలంటారు అంటే వాళ్ళకి చెప్పొచ్చు కదా మీరు టాబ్లెట్లు వేసుకోవాలి అయినా కానీ కానీ మన జరిగేది జరగని అని అంటుండ మన తీసి మన కన్ను పొడిసే వాళ్ళు ఉంటారు సార్ చూడరు టాబ్లెట్లు వేసుకుంటారంటే వేసుకో వేసుకొని తగ్గు వేసుకునే మందు తగ్గు తగ్గు మందు తాగేసి షూటింగ్ చేయాలి చేయాలి అంతే అంతే కాదు మధ్య ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మిమ్మల్ని బాగా చూసుకుంటారు అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్లడం కానీ అంటే షూటింగ్ లో ఏదైనా అప్పుడు తీసుకెళ్తాను మీరు ఇబ్బంది పడింది అంటూ ఉంటే ఈ నాలుగు రోజులు నాలుగు రోజులే ఇబ్బంది పడింది ఓకే అప్పుడే ఇబ్బంది పడ్డారు బాగా సరే ఎవరెవరితో ఎవరెవరు ఉన్నారు అప్పుడు మొన్న షూటింగ్ లో పది మంది పదిహేను మంది దాకా ఎవరెవరు ఉన్నారు పేర్లు రావాలి అంటే మీ అక్క చెప్తేనే విన్నాను ఉప్పల బాలు వైజాగ్ సత్య గుంటు నాగరాజు మా ఊరు పాప ఉన్నాయి అట్లే పది పది అందరూ ఉన్నారు అందరూ ఒకే రూమ్ లో ఉన్నారా నేను కొట్టేటప్పుడు అవును ఎవరు గాని అడ్డు చెప్పలేదు చెప్పలేదు పట్టుకోన కూడా పట్టుకోలేదు ఎన్ని గంటలకి తెల్లవారుజామున కుట్టారా తెల్లవారుజామున నాలుగు గంటలకే నాలుగు గంటలకి కుట్టారు అంటే అర్ధరాత్రి కూడా షూటింగ్లు జరుగుతాయా పడుకోని పడుకుంటే రా రామ్ ఇందా ఈ వెయ్యి రూపాయలు పెట్టుకో చిన్న చిన్న బిట్ట తీసుకుని అద్దరు అంటారు పావడం పిగ్గి ఇస్తారు ఆ వేయడం నాకు ఇంకా ముదురుపోతుంది ముదురు పోవడం అది మూడు రోజులు ఒకసారి అటు పోయిస్తారు పది అంటే వాటర్ మిక్స్ చేసుకోకుండా అయిస్తారు మళ్ళీ నీళ్ళు వేయ నీళ్ళు వేస్తే అంత ఎక్కదు ఓకే నీళ్ళు ఎక్కిపోతే నెక్కిపోతా చేస్తాడు సిగరెట్ ఇచ్చేస్తాడు సిగరెట్ వేయ కోట తాగేస్తాడు తాగేసి మీ దగ్గర వీడియోలు రాత్రి పగలనే తేడా తేడా లేదు పడుకుంటానంటే వదులుతారు అంటే మామూలుగా రెస్ట్ గా అంటే ఇస్తారు హాఫ్ డే ఇచ్చేస్తాడు హాఫ్ డే ఇచ్చేస్తాడు అంటే పడుకున్న సమయంలో కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ కొంతమంది వచ్చి టార్చర్ పెట్టిన టార్చర్ పెడతారు అంటే అట్లా కాదు మీరు అక్కడ రెస్ట్ తీసుకునేటప్పుడు కూడా చాలా మంది వచ్చి మీ పైన వాటర్ పోయడము నానా రకాల ఇబ్బందులు పెట్టారు పెట్టారు ఎందుకు వాళ్ళు ఇచ్చే పదివేలు ఇరవై వేలుకి ఇంత ఇబ్బందులు పడాలి అనే ఆలోచన ఎప్పుడు రాలేదా హైదరాబాద్కి ఇంక పోరు ఇంక ఎందుకంటే తిరుపతిలో ఏం చెప్తావు మే చేశారు కదా ఏంటి వాళ్ళ పైన కంప్లైంట్ ఇవ్వాలంటే మల్ల నువ్వు మళ్ళా డబ్బుల్లో ఎంఆర్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తా ఇప్పుడు తిరుపతి తిరుపతిలో కూడా ఇస్తా అది కూడా ఎట్టి డబ్బు ఎట్టరాదు పోను నేను చూస్తాననేసి ఫ్యాన్ అంతా ఉండేదా లేకపోతే ఈ కథ నేను చూసేస్తా తోడుకో ఎంత పని చేస్తున్నావు నువ్వు అవసరమా ఇవన్నీ నాకు చెప్పు గుమ్మనుంటే అట్ట సరేలే ఏదో ఆమె సమస్యలు అని చెప్పి తీసుకొని వెళ్ళారు అమ్మే అమ్మా ఇది నీళ్ళు ఆ హార్ట్ ప్రాబ్లం అనుకో నీకు నీకెందుకు దూరం హైదరాబాద్ రోజంతా జర్నీ చేయాలా ఎన్ని ఎన్ని మాత్రలు వేసుకుంటావో మా రోజుకి ఒక ఐదు ఆరు ఐదు ఆరు మాత్రమే వేసుకుంటాం ఓకే పారి ఏ డాక్టర్ దగ్గర చూపిస్తున్నావు నేను సిమ్స్ సిన్స్కి నెలకొక రోజున వెళ్తావా నెలకో ఒకసారి వెళ్తే మా మాతలు రాయాలి అంటే మాటర్ల కోసం నువ్వు మీ అక్క హెల్త్ బాగాలేదు ప్లస్ నీ హెల్త్ బాగాలేదు అని చేస్తున్నావు ఆ డబ్బుల కోసం దాన్ని వాళ్ళు ఇంకొక రకంగా ట్రీట్ చేయడము దగ్గర ఎక్కువ మంది ఫైనల్ గా మచ్చ ఇంకా హైదరాబాద్ కి వెళ్ళవు తిరుపతిలోనే చేసుకుంటావు కొద్దిగా నెమ్మదిగా సార్ అంటే వాళ్ళే ఎట్లా మళ్ళా పిలుస్తానన్నారా రావద్దని అంటున్నారు సత్యనే సత్యం సత్యాన్ని చెప్పాడు అంటే ఈ ఆరు నెలల్లో ఎప్పుడు కూడా ఇలాంటివి జరగలేదు జరగలేదు ఇప్పుడు జరిగింది కాబట్టి ఇంకొద్దు అని చెప్పేశారు రాకూడదు హైదరాబాద్ నుంచి షూటింగ్ చేయకూడదు మీరు ఏదన్నా ఉంటే మీరు తిరుపతిలో చూసుకోలేదని హైదరాబాద్ వస్తే ఈ మార్గానే కొడతారు అని వాళ్ళు పెట్టుకున్న అమౌంట్ కి నువ్వు న్యాయం చేయకపోతే వాళ్ళు మీ పైన కొట్టడము అవన్నీ చేస్తూ ఉంటారు సో నిజంగా చూస్తున్నాం కదా అగ్గిపెట్టి మచ్చ ఈయన కిరణ్ కుమారు తిరుపతికి సమీపంలో మల్లంగుంట వైఎస్ఆర్ కాలనీలో ఉంటారు అంటే గతంలో జరిగినటువంటి ఒక యాక్సిడెంట్లో అతను తలకి తీవ్రమైన గాయాలయ్యాయి ప్రాణాపాయం స్టేజ్ నుంచి వాళ్ళ అక్క దగ్గరుండి రక్షించినటువంటి అగ్గిపెట్టి మచ్చకి కొంత మెంటల్ స్టేటస్ అనేది కరెక్ట్గా ఉండదు ఆయన మద్యం తాగితే కొంత ఆయన అదుపు తప్పే పరిస్థితి ఉంటుంది దాన్ని క్యాష్ చేసుకున్నటువంటి యూట్యూబర్స్ అతన్ని మొదట్లో తిరుపతిలోనే కొన్ని వీడియోలు చేస్తూ వచ్చారు వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం అందించే ప్రయత్నం అయితే చేశారు రాను రాను హైదరాబాద్కి తీసుకుని వెళ్ళి కొన్ని షోల్లో ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు చాలా వరకు నాకు అదేవిధంగా మా అక్కకి ఆరోగ్యం సరిలేనటువంటి కారణంగా మా ఇల్లు గడవాలనేటువంటి ఒక ఆలోచనతోనే తాను ఈ వీడియోలు చేస్తూ వస్తున్నాను కాకపోతే వాళ్ళు తీసుకొని వెళ్ళి నా పైన దాడి చేయడమే కాకుండా కనీసం నాకు రెస్ట్ ఇవ్వని పరిస్థితి ఉంది అధిక మోతాదులో మద్యం ఇచ్చి పైన దాడి చేయడమే కాకుండా నాకు కూడా వచ్చినటువంటి మా అక్క పైన కూడా దాడి చేశారని చెప్తున్నారు హైదరాబాద్ లో ఉన్నటువంటి కొంతమంది యూట్యూబర్లు వైజాగ్ సత్య మాట్లాడుకొని ఆయన ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళేవాడు ఈ క్రమంలోనే మొన్న జరిగిన కూడా ఇన్సిడెంట్ లో కూడా అట్లే జరిగినట్టు అగ్గిపెట్టి మచ్చ కిరణ్ కుమార్ చెప్తున్నారు అయితే ఇంక మీట హైదరాబాద్కి వెళ్ళను ఇక్కడే ఉండి ప్రశాంతంగా ఇక్కడికి వస్తే ఎవరైనా యూట్యూబ్ వస్తువు వాళ్ళకి సంబంధించి కొంత ప్రశాంతమైన వాతావరణంలో యూట్యూ వీడియోలు చేస్తానని చెప్పి కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు సో ఆయన తను మానసిక స్థితి బాగాలేని పరిస్థితుల్లో దాన్ని క్యాష్ చేసుకోవడం కోసం యూట్యూబర్లు ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు చాలా వరకు కూడా కొంత హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మొన్న కూడా వాళ్ళ అక్కకి కొంత హార్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి కారణంగా ఆమె అక్కడ చాలా ఇబ్బంది పడ్డారు అగ్గిపెట్టి మచ్చాన్ని దాడి చేసినటువంటి క్రమంలో దాడి చేసిన తర్వాత కూడా మరో మూడు రోజుల పాటు అక్కడే ఉంచి వాళ్ళ దగ్గర కొంత షూటింగ్ చేసే ప్రయత్నం చేశారు కొన్ని ఇబ్బందులు గురి చేశారని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం అక్కిపెట్టి మచ్చ తన నివాసంలోనే ఉన్నాడు కొంత రెస్ట్ తీసుకుంటున్నారు ఆయన పైన దాడి చేసినటువంటి క్రమంలో ఆయన ఖచ్చితంగా నా పైన దాడి చేసినటువంటి వారు అదేవిధంగా నా ఫోన్ నా డబ్బులు లాక్కున్నటువంటి వారిపైన పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తాను అనే విషయాన్ని మాత్రం స్పష్టం చేస్తున్నారు ఇది అగ్గిటి మచ్చ పైన దాడి చేసినటువంటి క్రమంలో ఆయన ఊర్లో ఆయన చెప్పినటువంటి విషయాలు కీప్ వాచింగ్ సుమన్ టీవీ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి